ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. తెలుగు మాసాల్లో ఐదవ మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసం పౌర్ణమి తిథి రోజున చంద్రుడు శ్రావణ నక్షత్రంలో ఉంటాడు. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం. శ్రావణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం ఈ శ్రావణ మాసం. కాబట్టి ఈ నెలలో చేసే ఏ చిన్న పూజ అయినా సరే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుంది అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఆడవాళ్లను లక్ష్మీదేవితో పోలుస్తారు. ఒక ఇల్లు బాగుండాలంటే అది ఆడవాళ్ల చేతుల్లోనే ఉంటుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాకుండా మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటంటే పసుపు కుంకుమలు. పసుపు కుంకుమలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలు తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు ఉండవు. అలాగే స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉండే గాజులు తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో మీ పుట్టింటి నుండి ఒక చీరను తెచ్చుకోవాలి. పసుపు రంగులో ఉన్న చీర, ఎర్రటి గాజులు, పసుపు కుంకుమలు, పువ్వులు ఈ 5 వస్తువులను పెళ్ళైన ఆడవాళ్ళు తన పుట్టింటి నుండి తమ అమ్మగారి చేతుల మీదుగా తీసుకొని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వివాహమైన స్త్రీలు ఇలా చేస్తే మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే పుట్టింటికి మరియు మెట్టినింటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకోవాలి. ఎందుకంటే గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు, గౌరీదేవి స్వరూపమే గోరింటాకు. కాబట్టి మీ ఇంట్లో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని మీ చేతుల నిండుగా పెట్టుకోండి. ఎవరైతే ఇలా చేస్తారో వారింటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి అని వేద పండితులు చెబుతున్నారు.
బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకొని మీకున్న డబ్బు సమస్యల నుండి విముక్తి పొందండి. అలాగే ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఏనుగుకి అవినాభావ సంబంధం ఉంటుంది. ఏనుగు ఎప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కలగాలంటే స్త్రీలు ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతురికి ఈ శ్రావణ మాసంలో పూజకు ఉపయోగపడే ఏదైనా పూజా సామాగ్రిని కొనిపించండి. వీటితో మీ అమ్మాయి తన మెట్టినింట్లో పూజ చేసుకుంటే పుట్టింటికి అలాగే మెట్టినింటికి బాగా కలిసి వస్తుంది. అలాగే రెండు కుటుంబాలకు లక్ష్మీదేవి కటాక్షం నిండుగా ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో పుట్టింటి వారు శ్రావణ శుక్రవారం రోజు తమ కూతురికి నెమలి పించం కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి విపరీతంగా ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మట్టితో చేసిన ఒక కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి ఈ శ్రావణ మాసంలో తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఇంటికి అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తర దిశలో పెట్టుకోవాలి. ఇక మీ ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. అయితే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. ఒకవేళ తీసుకువెళ్తే మాత్రం మీ పుట్టింటి వారికి భారీ డబ్బు నష్టం కలుగుతుంది. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సముద్రంలో దొరికే కల్లు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును మాత్రం తీసుకెళ్లకూడదు. ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే చాలా మంది తమ పుట్టింటి నుండి పచ్చళ్ళను తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి పచ్చళ్ళను మాత్రం పొరపాటున కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గిపోతుంది. నూనె తెచ్చుకుంటే ఇంట్లో అపశకునాలు జరుగుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఎప్పుడూ కూడా పచ్చళ్ళను తెచ్చుకోకూడదు. అలాగే కూరగాయలను కూడా పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడదు. ముఖ్యంగా కాకరకాయ, మెంతి కూర వంటివి పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడదు. అలాగే పుట్టింటి నుండి నువ్వులు, చింతపండు, వేరుశనగ పప్పు అసలే తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయ కూడా తీసుకువెళ్ళకూడదు. ఈ వస్తువులను తెచ్చుకోవాలంటే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది.
కత్తులు, కత్తిపీటలు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో మీరు కోలుకోలేని కష్టాల్లో కూరుకుపోతారు. కాబట్టి ఈ వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకుండా ఉంటేనే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.